హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్గా మేము ఇక్కడ mutton curry చేసుకుంటానండి. మేము పొయ్యి పైన చేసుకుంటున్నాం, ఎందుకంటే చాలామందికి కావాలి కాబట్టి. నేను ఇక్కడ ఫోర్ కేజీస్ మటన్ తీసుకుంటా ఉన్నాను. ముందుగా ఒక బేషన్ బేషన్ తీసుకొని ఇందులోకి నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. హోల్ స్పైసెస్ ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఈ హోల్ స్పైసెస్ అనేది ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఒక నాలుగు పెద్ద ఆనియన్స్, కరివేపాకు ఒక గుప్పెడు, ఇంకా టమాటోస్ నాలుగు కట్ చేసి వేసుకుంటా ఉన్నానండి. ఇది మంచిగా మనకి ఫ్రై అవ్వాలి. సో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది ఇలా బయట రావాలండి మనకి. టమాటో ఆనియన్స్ అన్ని ఫ్రై అయిన తర్వాత నేను ఇప్పుడు ఇక్కడ ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ అంటే పెద్ద గంటలో నేను ఇక్కడ రెండు గంటల దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యి పచ్చి వాసన లేకుండా పోయేంత వరకు మనం దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది ఫ్రై అయ్యి ఎలా బయట వచ్చిందో ఇలా వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ఇక్కడ కొబ్బరి ఒక చిన్న టెంకాయ తీసుకొని మీడియం సైజ్ది బాగా గ్రైండ్ చేసి కొబ్బరి అనేది యాడ్ చేసుకుంటానండి. ఇది కానీ మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది రుబ్బుకొని అదొక నాలుగు గంటలు యాడ్ చేసుకుంటానండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత నేను ఇందులోకి ఒక స్పూన్ దాకా పసుపు తీసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు కానీ బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ముందుగానే క్లీన్ చేసి తీసి పెట్టుకున్నానండి. ఐదు కేజీలు మటన్ తీసుకున్నాను. ఈ మటన్ అనేది బాగా క్లీన్ చేసి వాష్ చేసి చిన్న చిన్న పీసెస్తో కర్రీకి కావాల్సిన సైజు మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ని ఇందులోకి యాడ్ చేయాలి. మొత్తం మటన్ అనేది మనకి బాగా ఫ్రై అవ్వాలండి. ఈ మటన్ యాడ్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఒక పిడికెడంతా ఉప్పు, రాళ్ళు ఉప్పు యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఉప్పు యాడ్ చేయడం వల్ల మటన్కి అనేది టేస్ట్ బాగా పడుతుంది. సో ఇలా మనం ఉప్పు యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పొయ్యి మీద చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మీరు కానీ ఇలా ట్రై చేయండి ఒక్కసారి, ఎలా వస్తుందో టేస్ట్ నాకు కమెంట్ చేయండి. చూడండి, వాటర్ యాడ్ చేయకూడదు. ఫస్ట్ మటన్ అనేది స్మెల్ లేకుండా పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మటన్ అనేది ఫ్రై అయింది కాబట్టి నేను ఇందులోకి మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అది చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు లీటర్ల దాకా వాటర్ యాడ్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన mutton curry అనేది రెడీ అయిపోయింది. మీరు కానీ ట్రై చేసి ఎలా వస్తుందో కమెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే please do like, share and subscribe. Thank you.